ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకు పుల్లారెడ్డి కాలేజ్ ఆపోజిట్ అండి. మీరు చూసేది వచ్చేసి పసుపల రోడ్డు. పసుపల రోడ్ నుంచి మనకు వాకబుల్ డిస్టెన్స్లో దిలీప్ నగర్ అని వెంచర్ అయితే ఉంది. ఇది వచ్చేసి పుల్లారెడ్డి కాలేజీ హాస్టల్కి వెళ్ళే రోడ్ అండి. 40 ఫీట్ రోడ్డు. పసుపల రోడ్ నుంచి అయితే మనకు కనెక్ట్ అయితే ఉంటుంది. ఇదే రోడ్డుకి 40 ఫీట్ రోడ్డుకి వెస్ట్ అయితే ఉందండి. ప్లాట్ సేల్ అయితే వచ్చింది 30 into 50 సైజులో. సౌత్ కూడా మనకు రోడ్డు అయితే ఉంటుంది. వెస్ట్ సౌత్ కార్నర్ అయితే అవుతుంది. ఇంకొకటి వెస్ట్ కూడా ఉందండి, 30 into 45 size. Cent వచ్చేసి 9.5 ల్యాక్స్ అయితే చెప్పారు ఓనరు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, ప్రైస్ నెగోషియేషన్ ఉంది. మరిన్ని డీటెయిల్స్ కోసం మా నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. Clear title 100%. Kurnool town సంబంధించి ఏదైనా ప్లాట్, హౌస్ సేల్ ఉంటే మా నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. మన ఛానల్లో ఫ్రీగా యాడ్ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఎలాంటి మనీ కూడా తీసుకోకుండా ఫ్రీగా యాడ్ అయితే పోస్ట్ చేయడం అయితే జరుగుతుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.